నమస్తే Rythu Nestham. Rythu Nestham ధ్యేయం తెలిసిందే, తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండియడము. అయితే మనం వచ్చేసి ఈరోజు అమ్రాది కలాన్, మోమిన్పేట్ మండల్, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. అయితే ప్రేమ్ కుమార్ గారికి పసుపులో చాలా అనుభవం ఉన్నది. వారి సూచనలు ఇంద మనము చూసి వాళ్ళు సూచనలు ఇస్తారు. అయితే ఆయన రెండు చేలు వేయడం జరిగింది. రెండు చేలు అంటే ఎంతెంత ఉన్నాయి?
ఒకటి ఎకరా బెడ్కేసాను, ఒక ఎకరా భోజనం.
ఉమ్. అయితే ఒకటేమో భోజకేసిండు, మరొకటేమో బెడ్ బెడ్ కొట్టి బెడ్ కొట్టి తిప్పేసేసిండు. అయితే రెండు పంటలు ఏ విధంగా ఉన్నాయి మనం అబ్జర్వ్ చేస్తాము. ఏది బెటర్ అనేది కూడా అతను కూడా వివరిస్తాడు. కాబట్టి ప్రస్తుతం అయితే మనము భోజకేసిన పసుపు చేలో ఉన్నాము. అయితే మనకు పిలవడం జరిగింది, దీనికి కొద్దిగా ఆకులు ఎండిపోతున్నాయి, తెగుళ్ళు వచ్చినాయని పిలవడం జరిగింది.
తెగుల్లో
ఆ, అయితే మనం దీనికి దుంప దుంపకుళ్ళు వచ్చింది. వర్షాలు ఎక్కువ ఉండి దుంపకుళ్ళు రావడం వల్ల మనకు పిలిస్తే మనం వచ్చేసి దీనికి క్లోరిఫైర్ పాసు క్లోరిఫైర్ పాస్ ఒక డ్రమ్ము నీటికి ఒక లీటరు, అలాగే రిడోమిల్ గోల్డ్ పావు లీటర్ పావు కిలో వేసి మనం కింద డించింగ్ చేయమని చెప్పినాము. దీనికి డ్రిప్ లేదు కాబట్టి మన తైవాన్ పంపు నౌజల్ తీసి డించింగ్ చేసిండు. చేసినాక రిజల్ట్ ఎట్లా ఉన్నది అనేది ప్రేమ్ కుమార్ వివరిస్తారు, వినండి. ఎట్లా ఉంది ప్రేమ్ కుమార్ మీరు చేసిన?
ఇప్పుడు బాగానే ఉంది. స్ప్రే చేసిన
ఉమ్,
ఇక చెయ్యంది కొంచెం వైట్ వైట్ అయిందని మళ్ళీ సూచనల సలహా గురించి వచ్చాము ఇక్కడికి.
ఉమ్. అయితే ఇప్పుడు మీరు అడుకు క్లోరిఫైర్ పాస్ రిడోమిల్ గోల్డ్ చేసింది అయితే మంచిగా పనిచేసింది కదా, కింద అయితే చ- చావడం లేదు.
ఆ రెండు ఆ, మంచిగా పనిచేసింది. లేదు లేదు.
ఇంతకుముందు
పైన వ- వేరే దానికి బెడ్ దానికి వైట్గా అవుతుంది అనమాట ఆకులు కింద ఎండుకుంటూ వచ్చి.
ఉమ్, ఆకులు వైట్ వస్తున్నాయి. ఆ. దీనికైతే కింద <clears throat> Ridomil gold అలాగే క్లోరిఫైర్ పాస్ అయితే డించింగ్ చేయడం జరిగింది. పైన వచ్చేసి రిడోమిల్ గోల్డ్ అండ్ ప్లాంటామైసిన్ అనే మందు అయితే పిచికారి చేయడం జరిగింది. చేసిన తర్వాత అయితే చాలా బాగా అనిపిస్తున్నది. నేను ఫస్ట్ మేము ఒక షార్ట్ వీడియో పెట్టినాము ఇంతకుముందు.
ఇప్పుడు స్మూత్గా ఉన్నది. ఇప్పుడైతే చేసిన ఒక వారం పది రోజులు వచ్చాయి.
దుంపకుళ్ళు కలిగినప్పుడు పురుగులు అనేటివి ఉండే ఆ దుంపల్లో. ప్రతి ఒక్క రైతు కూడా గమనించాలి. పసుపు వేసిన రైతు ఏ చెట్టు అయితే ఎండిపోతుందో పసుపు చెట్టు దాన్ని వీకి చూసినట్టయితే దాంట్లో సన్నటి బియ్యంల పురుగుల క్రిములు పురుగు లేకైతే ఉన్నది, మీరు చూసిరు కదా.
సన్న క్రిములు బియ్యం పురుగులాగా ఉండకొట్టి చూశాను.
అయితే ఆ విధంగా ప్రతి ఒక్క రైతు కూడా అబ్జర్వ్ చేసి మందుల షాప్కి వెళ్ళి మాది ఇలా అవుతుందని చెప్పేసి చెప్పినట్టయితే వారు సలహాలు ఇస్తారు, లేదంటే ఏ మందు కొట్టాలి అనేది కూడా చెప్తారు. కాబట్టి మా దగ్గరకు వచ్చిండు, మేము చెప్పినాం ఇంతకుముందు, దీనికి అదే విధంగా చేసిండు.
ఇది రిజల్ట్ మంచిగానే ఉంది ఇప్పుడైతే, దీనికి బాగానే ఉంది.
దీనికి రిజల్ట్ అయితే బాగుంది కదా.
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఉమ్, అయితే ప్రతి రైతు కూడా ఏం చేయాలంటారు మీరు?
తప్పనిసరిగా చేసుకుంటే బాగుంటుందని మా కోరిక.
ఇప్పుడు రెండు ఎకరాలు వేసిరు కదా మీరు, ఎకరన్నర ఎకరన్నర రెండు పొలాలు వేసిరు కదా. అయితే రెండు పొలాలు వేసి
కొట్టని దానికి కొట్టిన దానికి తేడా ఉంది కొంచెం. కొట్టిందేమో చే- నలుపు మీద ఉంది పంట, కొట్టందేమో వైట్ మీద ఉంది ఆకు, కింద ఎండిపోతుంది ఒక్కొక్క ఆకు.
ఉమ్, భోజకేసింది బాగా అనిపిస్తుందా నీకు, అట్లా డ్రిప్ కేసింది బాగా అనిపిస్తుందా?
బెడ్కి బెడ్కి అంటాం.
బెడ్కేసి
బెడ్కి వేసింది బాగానే ఉంది కానీ కాకపోతే అది వెడల్పు మాకు అనుభవం లేక వెడల్పు కొట్టారు.
ఎక్కువ కొట్టి
ఓ అందుకని కొంచెం అది గడ్డి
వెడల్పు అనేది చూసి కొట్టుకునాలి. చూసి కొట్టుకున్నట్టయితే మీకు దాంట్లో దంతే కానీ రొప్పడం కానీ చేసుకోవచ్చు. మనము చేసుకున్నట్టయితే మనకు కూలీల బెడత అనేది తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఖర్చుతోటి పంట పండియవచ్చు మనము.
తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పంట దిగవచ్చు అనమాట.
కాబట్టి ఎప్పుడైనా సరే మీరు బెడ్కి వేసినప్పుడు చూసుకోండి, వేరే పొలాలలో పోయి వాళ్ళు ఎంత పెట్టిర్రు, ఎన్ని సెంటీమీటర్లు పెట్టిర్రు చూసుకొని మనం వేసుకున్నట్టయితే మనకు కూడా ఎంత ఎక్కువ ఎక్కువ మొక్కలు ఉంటే మనకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
అదే డిస్టెన్స్ ఎంత ఉందో మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట. అవకాశం ఉంటుంది.
ఎక్కువ మొక్కలు అని చెప్పేసి కూడా మనం చాలా ఎక్కువ మొక్కలు వేసినట్టయితే మరి పసుపు ఊరది.
దగ్గర దగ్గర వేయకూడదు, జానెడు కోటి ఉండాలి, జానెడు
ఇట్లా జానకోటి ఇట్లా ఎన్ని సెంటీమీటర్లు ఉండాలనేది మనము కంపల్సరీగా చూసి వేసుకున్నట్టయితే మనకు బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది.
మంచి రిజల్ట్ వస్తుంది.
కాబట్టి మనకు ఇప్పుడు మనమైతే భోజకేసిన చేలో ఉన్నాం. భోజకేసిన చేను కూడా బాగానే ఉన్నది. దుంపకులు అనేది మొత్తం పోయింది. దీంట్లో కూడా బాగానే ఊతున్నట్టు అనిపిస్తుంది. మరి మాకు
పిల్ల కొమ్మలు వచ్చినాయి బాగానే. మార్గోల
మారుగులలు ఈ విధంగా వస్తున్నాయి. ఇంకా నువ్వు బెడ్కి వేసినట్టయితే ఇంకా బాగా వచ్చేది. మెయిన్ మనకు ఈ నవంబరు అండ్ అక్టోబర్ నెలల్లో పసుపును కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ టైంలోనే దుంపకుళ్ళు అనేది వస్తుంది. మరి వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు చాలా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి మనం పొలంకి వచ్చి చుట్టుముట్టు తిరిగిపోవడం కాదు, ప్రతి ఒక్కరు పొలంలో ఏమన్నా చెట్టు నీకు ఏరేనామని అనిపిస్తే దాని దగ్గరకు పోయి చూడాలి.
డౌట్ వస్తే చెట్టు వీకి
డౌట్ వస్తే పీకి చూడాలి. పీకి చూసినట్టయితే దానికి ఏముంది, ఏం ప్రాబ్లం అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి తెలిసినట్టయితే పీకి దానికి పురుగులు ఉన్నాయేమన్నా తెలుసుకొని మనం మందుల షాపు వాళ్ళ దగ్గరకు పోయినట్టయితే వాళ్ళు దానికి తగిన మందులు ఇస్తారు.
తగిన మందులు ఇచ్చి
మందులు ఇచ్చి చేయడం జరుగుతుంది. ఈ పొలం అయితే చాలా బాగుంది, మంచిగా వచ్చింది అంటున్నాడు మరి ప్రేమ్ కుమార్ గారు. ప్రతి ఒక్కరు కూడా మీకు దుంపకులు వచ్చినట్టయితే ఇప్పటి కూడా ఇంకా దుంపకులు చాలా పొలాల వల్ల ఉన్నది, మేము చూస్తూ ఉన్నాము. మాకు ఫోన్లు చేసి అడగడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అయితే హాఫ్ లీటర్ సరిపోవడం లేదు డోసు క్లోరిపైరిపాస్. ఒక్క డ్రమ్ముకు ఒక్క లీటర్ వేయండి. పావు కిలో రిడోమిల్ గోల్డ్ వేసి డించింగ్ చేయాలి. లేదు మాత డ్రిప్ ఉన్నది బెడ్కేసినాం అన్నట్లయితే డ్రమ్ములో కలిపి ఒక డ్రమ్ము నీటిలో కలిపి దాన్ని డ్రిప్లో ఇచ్చినట్టయితే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది.
మొక్కల దగ్గర పడితే మంచి రిజల్ట్ వస్తుంది.
మీరు చూడండి, మీరు చూసి కంపల్సరీ మీరు మాకు కామెంట్లో పెట్టాలి, చేసిన వాళ్ళు ఏ విధంగా ఉన్నది పంట, ఎట్లా వచ్చింది అనేది మీరు కామెంట్లో పెడితేనే మాకు అర్థమవుతుంది, తోటి రైతు కూడా అర్థమవుతుంది. కాబట్టి వీడియో ఎవరు కూడా కట్ చేయకుండా లాంగ్ మొత్తం చూడాలి. ప్రతి ఒక్క రైతు కూడా ఒక ముగ్గురికి షేర్ చేసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా దీన్ని చూసి ఆదర్శంగా తీసుకొని బాగుపడతారు. కాబట్టి ఇప్పుడు మనము మన బెడ్కి వేసిన చేల కోసం బెడ్ ఎలా ఉంది పసుపు అనేది చూద్దాం. మనం బెడ్ వేసిన చేల వచ్చినాము.
బెడ్కు టూ సైడ్లో పెట్టాలి బెడ్ కొట్టి. కాకపోతే కొంచెం బెడ్ బోజ్ అనేది దూరం వెడల్పు ఎక్కువైపోయింది.
వెడల్పోయింది ఎక్కువ.
వెడల్పు ఎక్కువైనా కానీ అయితే కమ్ముకున్నది. ఇప్పుడైతే ఆకులు కమ్ముకుంటే లాభం కాదు, మనకు పంట అనేది వెళ్ళాలి.
కింద మక్క
కాబట్టి కొంచెం దగ్గర, ఇంతకంటే దగ్గర కొట్టాలి. దీని ఈ విధంగా వేసినట్టయితే మనకు గాలి కొట్టి ఏ విధంగా మట్ట వస్తున్నది, మట్ట కూడా చూడు చూడండి, మీకు మట్ట కూడా చూపిస్తాం. మట్టలు అనేది ఎట్లా వస్తాయి, మార్గోలు అనేది ఎలా వస్తుంది.
వచ్చినాయి చూడండి.
మా ఏరియాలో అయితే మార్గోలు అంటాం, మరి మీ ఏరియాలో ఏమంటారో తెలియదు. నిజామాబాద్ పద్ధతిలో పండియాలని మేము ఈ విధంగా బిడ్డ అయితే కొట్టడం జరిగింది. పసుపు కూడా నిజామాబాద్ పసుపు, దొడ్డు పసుపు వేయడం జరిగింది విత్తనాలు. అయితే హైట్ అయితే మా హైట్ పెరిగింది ఇంచుమించు. మాకైతే పసుపు కూడా మంచిగానే ఉన్నట్టయితే అనిపిస్తున్నది. ఊరి కొద్దిగా పైకి అయితే రావడం జరుగుతూ ఉన్నది. అయితే బెడ్ పద్ధతిలో అనేది ఏ విధంగా వేయాలనేది మనకు ప్రేమ్ కుమార్ గారు వివరిస్తారు. అయితే మీరు ఇప్పుడు ఈ పొలంలో ఫస్ట్ పశువుల ఎరువు ఏమైనా కొట్టిరా?
పశువుల ఎరువు కొట్టాము ఫస్ట్.
పశువుల ఎరువు కొట్టినాక దున్ని కొన్నారు.
దున్ని మళ్ళీ డిఏపి వేసాము, గోదావరి డిఏపి.
పసుపుల పశువుల ఎరువు వేసి దున్నినాక డిఏపి ఎప్పుడు వేసి రేస్ట్ అప్పుడు వేసిరా?
మళ్ళీ వేసే వేసేటప్పుడు మనం విత్తనం పెట్టేటప్పుడు
అంటే ఇప్పుడు మన బెడ్ కొట్టిన తర్వాత బెడ్ మీద వేసినా ఇట్లా?
బెడ్ మీదనే. కొందరేమో దుక్కికేస్తారట, మనమేమో బెడ్కి వేసాము.
అవును, బెడ్కు బెడ్కి వేసి అయితే రెండు దిక్కుల చేతులతో పెట్టించినావు, ఇది మనుషులతో పెట్టించినావు.
మనసులో పెట్టారు చేతులతో.
ఎకరానికి ఎంత పసుపు పట్టింది? ఎన్ని పుట్లు అంటాం కదా మనం, ఎన్ని కేజీలు పట్టింది?
రెండు పుట్లు పట్టింది అంతే ఎకరకు.
ఎంత భూమికి? ఎకరకు రెండు పుట్లు.
ఉట్టి అట్లా తర్వాయిన వేసినా మూడు పుట్లు పడుతుంది, తక్కువ పట్టింది అనమాట విత్తనం.
అంటే పుట్టి అంటే పుట్టి అంటే రెండు వందల కేజీలా?
రెండు క్వింటాలు
రెండు వందల కేజీలకు ఒక పుట్టి అని అంటారు. అయితే నాలుగు వందల కేజీల పచ్చి పసుపు పట్టింది ఎకరానికి. అయితే మనం మామూలుగా వేసుకున్నట్టయితే అల్లి బిల్లి వేసుకున్నట్టయితే ఎంత మూడు పుట్లు పడుతుంది, ఆరు వందల కేజీల వరకు విత్తనం పడుతుంది.
మూడు పుట్లు పడుతుంది ఎకరకు. ఇది తక్కువ పడుతుంది అనమాట, బెడ్కి తక్కువ
అయితే దీనికి మనం బెడ్ కొట్టి వేసుకున్నట్టయితే నాలుగు వందల కేజీలు విత్తనం పడుతుంది. ప్లస్ మనకు కలుపు అనేది అల్కా తీసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు. మధ్యలో రొప్పుకున్నా సరే, దంతె పట్టుకున్నా సరే, లేదు అనుకుంటే మనము కూలీలను పెట్టి తీసుకున్న ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీకు చూడండి, ఈ విధంగా చేసుకున్నట్టయితే మనము ఇత్తనం కాడనే మనకు ఒక రెండు వందల కేజీల ఇత్తనం అనేది తక్కువ పట్టింది. దిగుబడి అనేది చాలా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది అనమాట బెడ్. కానీ ఈసారి
బెడ్కి వేయడం వల్ల దిగుబడి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వచ్చింది. పోయినసారి అయితే చాలా మంది రైతుల దగ్గర మా సూచనలు ఇచ్చిన ప్రకారం చేస్తే నలభై క్వింటాల వరకు వచ్చింది. అదే మా సూచనలు పాటించి ప్రేమ్ కుమార్ గారు కూడా ఈసారి అయితే బెడ్కి వేసిండు. కాకపోతే బెడ్ కొట్టే ట్రాక్టర్ డ్రైవర్కు అనుభవం లేక బెడ్ అనేది చాలా పెద్ద కొట్టడం జరిగింది, దూరమైంది ఎక్కువ. వచ్చేసారి బెడ్ కొంచెం దగ్గర కొట్టుకునాలి. అలాగే మనకు మట్టకు మట్ట దంటుకు దంటుకు ఎంత తొమ్మిది ఇంచులు ఉండాలా?
నైన్ నుంచి
తొమ్మిది ఇంచులు ఒక మొక్కకు మొక్కకు తొమ్మిది ఇంచులు ఉన్నట్టయితే మనకు అధిక దిగుబడి వస్తుంది. కాబట్టి తొమ్మిది ఇంచులే ఉంటుంది ఇంచుమించు. ఈ విధంగా
కానీ తర్వాత మార్గం ఇంతే కదా జాయిన్ అడిగిన ఇంతే కానీ మార్గంలో పిల్లలు వచ్చాయి, ఇవన్నీ వచ్చినాయి, ఇవి కలిసిపోయింది ఇది.
పిల్లలు వచ్చి రెండు కలిసిపోతాయి కదా ఇట్లా. చూడండి, ఈ విధంగా పసుపు అయితే బాగా ఊరుతున్నది. ఈ విధంగా వేసుకునాలి. మనకు ఉన్నదా లేదా అనేది కూడా తెలుసుకోవాలంటే ఈ విధంగా పసుపు అనేది పైకి రావడం జరుగుతూ ఉంటుంది.
పసుపు ఈ విధంగా ఇప్పుడే ఊరింది. ఇది మనకు ఎప్పటి వరకు వస్తాం మనం? ఫిబ్రవరి వరకు,
ఫిబ్రవరి ఫిబ్రవరి మొదటి సెకండ్ వీక్లో ఇవ్వనికి వస్తుంది.
ఫిబ్రవరి సెకండ్ వీక్లో తీసేస్తారు. ఎట్లా దీన్ని ఎడ్లతో తీస్తారా లేకపోతే ట్రాక్టర్
ఇది బెడ్ది కాబట్టి ట్రాక్టర్ తోటి ఇవ్వాలి.
ట్రాక్టర్ తోటి తీస్తే ఒకటిసారి వచ్చేస్తారా?
వచ్చేసి ఒకటేసారి వస్తుంది. చెప్పంగా
అయితే మనం ఎడ్లతోటి పూర్వకాలంలో ఎడ్లతోటి తీసేవాళ్ళము. మనము మూడు సార్లు దున్నినా కానీ మరి భూమిలో పసుపు ఉండేది. మూడు సార్లు దున్ని తీసినాక మనం ఒకసారి గుంటు కొట్టి కూడా ఏరుకునే వాళ్ళము పూర్వకాలంలో. అయితే ఈ బెడ్కేసిన పసుపు ట్రాక్టర్ సింగిల్ నాగలేసి తీసినట్టయితే మనకు ఒకేసారి మొత్తం వచ్చేస్తుంది, ఒక కొమ్ము లేకుండా వచ్చేస్తుంది నీకు.
మొత్తం వచ్చేస్తాను అన్నట్టు
కాబట్టి ఈ విధంగా వేసుకుంటే మనకు మూడు సార్లు దున్నడం జరుగుతుంది. ఇది ఒకేసారికి వస్తుంది కాబట్టి ఎంత ఈజీ చూడండి.
ఎట్లతోటి ఇది ఒకసారి
బెడ్కి వేసుకోవాలి. ఈ పొద్దు రేపు మనము మారుతున్న జనరేషన్ ఏ విధంగా ఉన్నదో పంట పండియడం కూడా ఆ విధంగా నేర్చుకోవాలి. కాబట్టి మనం అదే పూర్వకాల పద్ధతిలో చేస్తామంటే మనకు లాభాలు రావు. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు పసుపు మూడు వేల క్వింటాలు ఉండేది. అయితే బంగారం కూడా మూడు వేలకు తులం తులం ఉండేది.
తులం ఉండే,
అప్పుడు కూలి ఎంత ఉండే అంటే పది రూపాయలు ఇరవై రూపాయలు ఒక కూలి చిన్న చిన్న చిన్నతనంలో.
ఇప్పుడు నాలుగు వందల రూపాయలు
ఇప్పుడు నాలుగు వందల రూపాయలు, మూడు వందలు, ఐదు వందల కూలీలు అడుగుతున్నారు. కాబట్టి మనము ఈ విధంగా చేసుకున్నట్టయితే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పంట పండించచ్చు మనం ట్రాక్టర్ తోటి ఈ విధంగా తీసుకున్నట్టయితే. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించి నేను డ్రిప్ వేస్తే ఎక్కువ పైసలు అయితే అనుకుంటున్నారు. ఖాళీ పసుపు వేసుకుంటే మనకు మధ్యలోకెళ్ళి ఒక పైపు లేదంటే కొనాకిన్ని ఒక పైపు వేసి దానికి పేపర్ డ్రిప్ వేసుకున్నా సరే మీరు పేపర్ డ్రిప్ అనేది పదమూడు వందలు పద్నాలుగు వందలకు ఒక బిండ వస్తుంది.
బెండ్ హౌస్
ఒక బిండ వచ్చేసి ఎంత వెయ్యి మీటర్లు ఉంటుందా?
వెయ్యి మీటర్లు ఉంటుంది,
వెయ్యి మీటర్లు ఉంటుందా? వెయ్యి మీటర్లు ఉంటుంది. కాబట్టి మనకు ఒక ఎకరానికి ఇంచుమించు నాకు తెలిసి రెండు బిండలు అయితే మస్తు అవుతుంది.
రెండు బెడ్డలు మస్తు ఇది.
మనకు ఒక ఒక సైడ్ లెంతులు లెంతులు అంటే నాలుగో ఐదో లెంతులు పడతాయి. లెంతులు కూడా మంచి కంపెనీవే తీసుకునాలి. డ్రిప్ పేపర్ డ్రిప్ వేసినా కానీ, ఎందుకంటే హోల్స్ కొట్టేటప్పుడు పైప్ అనేది చినిగిపోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి పైపు సుధాకర్ కంపెనీ అనేది తీసుకోండి, బాగుంటుంది. తీసుకున్నట్టయితే మంచి సర్వీస్ ఇస్తుంది మనకు. ఆ పైపులు అంతటితో పేపర్ డ్రిప్ కూడా టూ ఇయర్స్ వరకు పనిచేస్తుంది మనకు. ఈ పైపులు అయితే ఎన్ని దినాలైనా ఉంటాయి, మనం పెట్టుకున్న జాగ్రత్తను పెట్టుకున్న దాన్ని బట్టి ఎన్ని రోజులు అయినా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా బెడ్ సిస్టంలో పసుపు వేసినట్టయితే మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనము ప్రేమ్ కుమార్ గారి సూచనలు విన్నాము విన్నాము. అయితే మీరు వచ్చేసి ఎకరాకు ఎంత వేసిరు పశువులేరు?
పశువుల ఎరువుగా పది బండ్లు కొట్టాలి,
ఎడ్ల బండి పదం అంటే ట్రాక్టర్లే ఐదు ట్రాక్టర్ల అంత.
నాలుగు టా ఐదు ట్రాక్టర్లు
మరి డిఏపి ఎంత వేసిరు
డిఏపి ఐదు సంచులు వేసాను ఇక్కడ
ఎకరాకు? ఐదు సంచులు ఫస్టే.
ఫస్ట్.
ఆ, ఏమన్నా త్రీ జీ ఫోర్ జీ గుల్కలు ఏమన్నా వాడారు?
ఆ గుళికలు కూడా వాడాం మేము అంత three G గుళికలు.
త్రీ జీ త్రీ జీ గుల్కలు వేసిర్రు. తర్వాత మళ్ళా మసాలా ఎప్పుడైనా వేసిరా?
మసాలా మళ్ళీ ఒకసారి వేసాం, కలుపు తీసిన తర్వాత, గడ్డి తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి వేసాం.
అంటే ఏ దశలో పంట వేసినాక ఎన్ని?
జర చిన్నగా ఉండే కొంచెం దీనికన్నా.
రెండు నెలలు అయినా కదా.
ఆ, రెండు నెలలు, రెండు మూడు నెలలు.
ఏది వేసి ఏ ఏ- వేసిర్రు మసాలా?
మూడు పదాలు.
మూడు పదాలు మూడు పదాలు ఒకసారి అడుగులో డిఏపి, మళ్ళీ మళ్ళీ ఏమన్నా వేసారు?
డిఏపి. మళ్ళీ ఒకసారి పొటాష్ వేస్తే బాగుంటుందని.
ఉమ్. అంటే మీకు మూడు పదాలలో పొటాష్ కలిసి ఉంటుంది కదా.
పొటాష్ ఉంటుంది అదే అదే వేసాము, మూడు పదాలు చేసాం.
మూ- అదే అంటున్నా, మూడు పదాలలో.
అదే ఊటకు వచ్చిన తర్వాత కొందరు చెప్తున్నారు అనమాట, పొటాష్ వేయాలని అంటారు.
ఆ, మూడు. అయి- అయితే ఊట పంటకు అనేది పద్నాలుగు ముప్పై ఐదు కానీ, మూడు పదాలు కానీ, పది ఇరవై ఆరు ఇటువంటి వేసుకున్నట్టయితే కాంప్లెక్స్ అనమాట అవి.
అదే అదే.
దాంట్లో పొటాషి ఉంటుంది, డిఏపి ఉంటుంది, యూరియా ఉంటుంది, మూడు ఉంటాయి. కాబట్టి మనకు పంటకు పొటాష్ వేయడం వల్ల మంచి నాణ్యత వస్తుంది, ప్లస్ వజన్ వస్తుంది పొటాష్ వల్ల. మార్కెట్లో మార్కెట్లో వెళ్ళినామనుకో మనము పది పది కుప్పల పసుపు వేసినా కానీ మనం పొటాష్ వేసిన కుప్ప ఉంటే అప్పుడు తెలిసిపోతుంది దాని ఆకారం అనేది, సైజ్ అనేది బాగా వస్తుంది, గట్టిగా ఉంటుంది, కొమ్ము గట్టిగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది, లొట్టవాడదు.
వెయిట్ వెయిట్ వస్తుంది అంటేనే దానికి అదే వెయిట్ వస్తుంది అనమాట, గట్టిగా ఉంటుంది. లొట్ట పడదు అనమాట, లొట్ట పడక చక్కగా ఉంటుంది.
పోయినసారి మీరు మామూలు మామూలుగా వేసిరా బోయకు ఎకరాకి ఎన్ని క్వింటాలు వచ్చింది మనకు?
సొంటిలా ఇంచుమించు ఇరవై ఐదు ముప్పై దాకా వచ్చింది.
అట్లా వేస్తే కూడా మంచి దిగుబడి వచ్చింది. అంటే మీరు పశువుల ఎరువు వాడతారు కాబట్టి బాగా వస్తుంది. ప్రతి ఒక్క రైతు పశువుల ఎరువు లేకపోయినా కోడి ఎరువు అనేది దొరకడం దొరుకుతూ ఉన్నది.
కోడి ఎరువు కూడా దొరుకుతుంది కదా అది
సాధ్యమైనంత మట్టుకు ఎరువులు అనేది వేసుకోవడం వల్ల భూమి కూడా బాగుంటుంది, సారవంతం అనేది ఖరాబ్ కాదు. ఎక్కువ ఎరువులు వాడడం వల్ల భూమిలో ఉన్న సారవంతం అనేది పోతున్నది. అలాగే మనకు కూడా రకరకాల రోగాలు రోగాలు అనేది వస్తున్నాయి, జబ్బులు అనేది వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి మనం కంపల్సరీగా పశువుల ఎరువు మనతో లేకున్న పశువులు ఎవరితోనైనా సరే ఉంటే కొనుక్కొనైనా సరే వేసుకున్నట్టయితే మనకు మంచి దిగుబడి వస్తుంది, పంట బాగుంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాము. మనం పసుపు అమ్మితే దీన్ని ఏమిటికోవద్దు, పసుపు అనేది మనం తింటాం కాబట్టి తినే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనం ఎదుటోళ్ళని కూడా ఆలోచించాలి కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వీలైనంత మటుకు పసుపు వేస్తే కంపల్సరీ పశువులు ఎరువే వాడండి. ఏదన్నా మసాలా ఉంటే కొద్దిగా గొప్ప వేసుకోండి, మీకు తక్కువ పడితే. కానీ వీలైనంత మటుకు మాత్రం పశువులు ఎరువు వేస్తేనే మనకు బాగుంటుంది. ఇది ఇది అనేది తినడానికి పోతుంది. ప్రతి కెమికల్కు ఏం పోతలేదు ఇప్పుడు.
అదే అదే
ఒకప్పుడు కలర్లకు పోయేది, ఇప్పుడు కలర్లకు అంత కెమికల్ తోటి కలర్లు తయారవుతున్నాయి. పసుపు మొత్తం తినడానికి పోతున్నది కాబట్టి మనం అనేది మసాలా తక్కువ చేయాలి. మసాలా తక్కువ చేసినట్టయితే మనం ఆరోగ్యంగా ఉంటాం, తిన్నోళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి రైతులందరికీ మేమైతే వివ వివరణలు ఇచ్చినాము, సూచనలు ఇచ్చినాము. పసుపు రైతులకు ఈ విధంగా చేసుకోవాలి. ఏదన్నా తెగుళ్ళు వచ్చినప్పుడు మాత్రము సాపు కొట్టుకోండి ఒకసారి.
మందులు
సాఫు ఏదైనా పురుగు మందు, పురుగుంటే పురుగు, లేదు మనకు దాంతో పోనట్టయితే రిడోమిల్ గోల్డ్, రిడోమిల్ గోల్డ్ తర్వాత పోకపోతే మనకు ఏంది మన కస్టోడి అనేది ఉంటుంది.
క్లోరోపైరిఫాస్.
కస్టోడి లాంటి ఫంగిసైడ్ మందులు పైనుండి పిచిఆర్ చేయండి. లేదు దుంపకుళ్ళు వచ్చినట్టయితే మీకు ఇంతకుముందు చెప్పిన స్టార్టింగ్లో మనము క్లోరిఫైర్పస్ అనేది డ్రిప్ ఉన్న వాళ్ళైతే డ్రిప్పులు ఇడవచ్చు. లేదు డ్రిప్ లేని వాళ్ళైతే మనం తై తైవన్ పంపు నౌజాలు ఇప్పి ఓపెన్ చేసి మనం పట్టుకుంటూ పోయినట్టయితే దంటు దంటుకు అయితే వెళ్ళిపోతుంది.
దండు దండు కాడ ఇడుస్తుంది.
వెళ్ళిపోయి ఏం పురుగున్న చనిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకైతే ప్రేమ్ కుమార్ చెప్తా ఉన్నారు, వాళ్ళ ఒక చైన్ అయితే చాలా బాగైంది ఆ విధంగా చేయడం వల్ల. ప్రతి ఒక్కరు అయితే కూడా ఆ విధంగా చేసుకోండి, చేసుకున్నట్లయితే బాగుంటుంది అని మీకు సూచనలు చెప్పిన. అలాగే ప్రేమ్ కుమార్ కూడా చెప్తున్నాడు అట్లా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. ప్రతి ఒక్కరు ఆ విధంగా చేసుకోండి. ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, కామెంట్లో పెట్టండి. మీకు ఏమన్నా అవసరాలు ఉంటే కూడా నాకు ఫోన్ చేయండి. నా నంబర్ మీ అందరి దగ్గర ఉన్నది, ఫాలోవర్స్ అందరూ దగ్గర నా నంబర్ ఉన్నది. మీకు ఎటువంటి సూచనలు కావాలన్నా నేను చెప్తా. పసుపు గురించి పెట్టమన్నారు కాబట్టి మీకు పసుపు వీడియో తీసి పెట్టడం జరిగింది. మరొకసారి అందరికీ రైతులందరికీ నమస్తే.